గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకి వైద్య సేవలు అందించటంలో కీలక భూమిక పోషించేది ప్రైమరీ హెల్త్ సెంటర్స్, పిహెచ్సిలు. ఈ పిహెచ్సికి సంబంధించినటువంటి డాక్టర్లు ఆంధ్రప్రదేశ్లో సమ్మెకు సిద్ధమయ్యారు, సమ్మె చేస్తున్నారు కూడా. అత్యవసరమైనటువంటి కేసులు తప్ప మేము చూడమని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ సమ్మెలోకి దిగారు. చలో విజయవాడకు కూడా పిలిపించారు. బహుశా రేపు చలో విజయవాడకు సంబంధించినటువంటి వాళ్ళు దాని మీద ఉద్యమానికి సిద్ధమవుతున్నారు. ఏమిటి వీళ్ళ సమస్య, ఎందుకు ప్రభుత్వం వైపు నుంచి ఈ సమస్యను పరిష్కరించేటువంటి ప్రయత్నం జరగటం లేదు అనేటువంటి దాని మీద ప్రజల్లో ఆందోళన నెలకొన్నది. పీజీ వైద్య విద్యలో ఇన్ సర్వీస్ కోటాని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇప్పటి ప్రభుత్వం కుదించింది. దీన్ని పిహెచ్సి డాక్టర్లందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. గత ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఈ ఇన్ సర్వీస్ కోటాని క్లినికల్లో 30%, అదేవిధంగా నాన్ క్లినికల్లో 50% పెంచారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసింది, దాన్ని క్లినికల్లో 15%కి, నాన్ క్లినికల్లో 30%కి తగ్గించారు. దీని మీద స్పెషలిస్టులు వైద్యం అవసరం లేదన్నట్టుగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇదేమిటి, ఒకవేళ స్పెషలిస్టులు అవసరం లేకపోతే ఇప్పుడేమో 488 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు, తీరా వచ్చేసరికల్లా ఈ విధంగా ఇన్ సర్వీస్ కోటాని తగ్గించారు. ఇది కరెక్ట్ కాదు అనేటువంటిది వైద్యులు చేస్తున్నటువంటి వాదన. మొన్న చర్చలకు వెళ్ళినటువంటి సందర్భంలో ప్రభుత్వానికి సంబంధించి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు, ప్రభుత్వ ఆరోగ్య కుటుంబ సంక్షేమ కమిషనర్ హరికిషన్, వీళ్ళిద్దరూ కూడా హరికిరణ్, వీళ్ళిద్దరూ కూడా డాక్టర్లను ఉద్దేశించి ఏముంది స్పెషలిస్టులతో పని ఏముంది, ఆల్రెడీ గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం కన్నా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళటానికి ప్రజలు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు అనేటువంటి విధంగా హేళనగా మాట్లాడారు. ఒక ప్రభుత్వం తరపున ఈ విధంగా చర్చలకు వచ్చి డాక్టర్ల గురించి ఎంత హేళనగా మాట్లాడటం ఏమిటి అనేటువంటి దాని మీద డాక్టర్లు ఈ విధంగా నొచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఆదివారమే వాళ్ళు చలో విజయవాడకు పిలిపించారు. కానీ ఈ ప్రభుత్వం వైపు నుంచి కొంత ఈ మెడికల్కి సంబంధించినటువంటి ఆయన కమిషనరు కొద్దిగా ప్రభుత్వానికి సమయం ఇవ్వండి, మీరు వెంటనే ఉద్యమంలోకి వెళ్ళొద్దు అనేటువంటి దాని మీద అడిగిన దాని మీద ఆల్రెడీ వాళ్ళు సమ్మెలో ఉన్నారు, అత్యవసర సేవలు తప్ప ఏం చేయటం వల్ల పిహెచ్సి డాక్టర్లు. దీంతో కొంత ప్రజలకు కూడా కొంత ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు అన్నీ కూడా జ్వరాలు, ఈ వర్షాల పరిస్థితి వల్ల వర్షాకాలంలో వచ్చేటువంటి వైరల్ ఫీవర్సు, అంటువ్యాధులు, వీటికి సంబంధించినటువంటి సమస్యను ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఈ సమయంలో పిహెచ్సి డాక్టర్లు సమ్మె చేయటం అనేటువంటిది ఖచ్చితంగా కొంత ప్రజలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఈ విషయంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా స్పందించి వాళ్ళ సమ్మెను విరమింపజేసేటట్టు చేస్తారా? లేదు అంటే వాళ్ళు విజయవాడ చలో విజయవాడకు పిలిపించారు, మరి అది ఏ విధమైనటువంటిది, ఎట్లా దారితీస్తుంది, ఏంటి అనేటువంటిది చూడాలి.